గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని, గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని అప్పుడున్న ప్రభుత్వాలు మరి ప్రవేశపెట్టి ముందరగా పనిచేయడం కూడా మీ అందరికీ తెలుసు. మరి గడిచిన ఐదు సంవత్సరాల్లో ఎలాంటి అలజడి లేని ప్రభుత్వం మనం చూసాం. మరి ఈ రోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం అంతా కూడా ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేపట్టడంలో భాగంగా ఈ రోజు తాడేపల్లి పట్టణంలో మరి స్వచ్ఛ భారత్ కార్యక్రమం స్వచ్ఛత అనే పేరుతో మరి అన్ని అన్ని చోట్ల కూడా మరి కమిషనర్ గారు చాలా నిబద్ధతగా పనిచేస్తూ ఉన్నారు. గడిచిన వారం నుంచి మేము అసెంబ్లీలో ఉన్నప్పుడు కూడా పదిహేడో తారీఖు మనం ఓపెన్ చేసుకున్నాం. ఆ రోజు నుంచి ఒక ప్రాంతాన్ని ఎంచుకుని ఆ ప్రాంతం క్లీన్ చేసి బాధ్యత తీసుకున్నందుకు వారిని అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. దీన్ని సహకరించినటువంటి మిత్రపక్షంలో ఉన్నటువంటి అందరూ కూడా ఇవాళ కూటమి సభ్యులు అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తా ఉన్నారు. ప్రజలు ఎడ్యుకేట్ చేస్తా ఉన్నారు. ఇదంటే మంచి కార్యక్రమం, శుభపరిణామం. ఎందుకంటే ఇవాళ కమిషనర్ గా చేయకపోయినా అడుగురు ఒక ఫోటోలు పెట్టేసి వెళ్ళిపోవచ్చు, కానీ బాధ్యత తీసుకుని అన్ని చోట్ల కూడా నేను బరిలో విజిట్ చేశాను. మరి కాలవతల ఇరవై మూడో వార్డుకు సంబంధించి అక్కడ చూస్తే మళ్ళీ చాలా నీట్ గా అద్దంలో తయారు చేసిన సందర్భం కానీ, అక్కడ ఒకప్పుడు పెనుగొండ దాన్ని కూడా టార్గెట్ చేసుకుని మనందరూ కూడా రేపుగా ఎల్లుండి కానీ మీకు దొరికిన రోజు మన ఎంటైర్ సిబ్బంది, ప్రజలు, కూటమి నాయకులు అందరూ కలిసి ఆ టౌన్ హాల్ పూర్తి చేసే కార్యక్రమంలో భాగస్వామ్యం చేయండి. అంతా బాగా నీట్ గా చేసుకున్న తర్వాత ప్లాన్ తీసుకుని టౌన్ హాల్ కట్టే ప్రయత్నం కూడా మొదలు పెడతామని చెప్పి కూడా మీకు తెలియజేస్తాం. ఇవన్నీ మన ఊరు ముందు వరుసలో ఉండాలి. భారతదేశంలో ముందు వరుసలో ఉండడానికి మీ అందరూ ముందు ఉండాలి. రాష్ట్రంలో ముందు వరుస ఖచ్చితంగా ఉండాలి, భారతదేశంలో ముందు వరుసలో ఉండే ప్రయత్నం మనం చేయాలని చెప్పి మిమ్మల్ని అందరికీ నేను కోరుతా ఉన్నాను. ఇవాళ పురపాలక సంఘం ఇక్కడ స్వచ్ఛంద సేవా సంస్థలో లేకపోతే ఇక్కడ రెసిడెన్షియల్ అసోసియేషన్ వారు ఏదో చేయొచ్చు, కానీ ఇవాళ క్లీన్ చేసి ఫోటోలు పెట్టుకుని వెళ్ళిపోతే రేపు మళ్ళీ తుప్పలు పట్టారు. కాబట్టి దీని మెయింటెనెన్స్ ఎవరైనా భాగస్తులు కంపల్సరీ కావాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే అది రికార్డెడ్ గా పురపాలక సంఘం నమోదు చేసుకున్నప్పుడు ఏదైనా ఈ పార్కు బాగోలేదు అనుకున్నప్పుడు వాళ్ళు పిలిచి మాట్లాడే అవకాశం ఉంది. కాబట్టి దానికి మీ అందరూ కూడా కమిటీ సభ్యులుగా ఉండి మరి కూటమి నాయకులు అందరూ కలిసి ఈ పేర్లు ఇస్తే ఈ పార్కుని వాళ్ళకి డెవలప్ చేసుకునే అవకాశాన్ని పురపాలక సంఘం కానీ ఆర్డీఓతో కూడా చెప్పి కలెక్టర్ గారు చెప్పి దీని ఓపెనింగ్ పెద్ద ఎత్తున పెడదాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అంతా కూడా మీరు సహకరించమని కోరుకుంటూ, ఏదైతే నరేంద్ర మోడీ గారు మన ఆరోగ్యం కోసం ఆయన వంద సార్లు, వెయ్యి సార్లు, లక్ష సార్లు కూడా చెప్పుకుంటారు. మన కాలువలు మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది, మన నీరు మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ నీరు కలుషితం అయితే పై ప్రాంతంలో కలుషితం కలుషితం అయితే కింద ప్రాంతంలో అదే నీళ్ళు తాగుతూ ఉన్నారు. కాబట్టి కాలువలు పూర్తిగా మన పురపాలక సంఘం ఆధ్వర్యంలో అన్ని చోట్ల కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ఎవరైనా చెత్త కాలువలో వేస్తే, కాలువ కట్టిస్తే, ప్లాస్టిక్ వేస్తే వారి పదివేల రూపాయలు జరిమానా పురపాలక సంఘం ఈ తాడేపల్లి కాన్స్టిట్యూన్సీ వేయడం జరుగుతుంది. దీన్ని కూడా కంట్రోల్ చేసాం. అలాగే ఈ పార్కులను కూడా మీరు అందరూ కూడా మరి అభివృద్ధి చేయడానికి సహకరించండి. దీన్ని మీరు ఎవరైతే దీంట్లో ఇంట్రెస్ట్ ఉంటుందో ఆ పేర్లు ఇవ్వాల్సిందిగా వారం రోజుల లోపు మున్సిపల్ కమిషనర్ గారి కార్యాలయానికి కానీ మన కార్యాలయానికి అందజేయండి. అది నమోదు చేయించి ఆ బాధ్యత వాళ్ళకి అప్పచెప్పి ఈ పార్క్ మేము చేసామని మీరు చెప్పుకునే విధంగా చేసే బాధ్యత నాదని కూడా మీకు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం నిరంతరంగా జరగాలి. ఆయన మనకు అక్టోబర్ రెండవ తారీఖు వరకు ఇచ్చిన అది కాదు మనకు కావాల్సింది, ఇది నిరంతర ప్రక్రియ ఇది. కాబట్టి మూడు వందల అరవై ఐదు రోజులు దీంట్లో వాకింగ్ చేసుకుని పెద్దలు కానీ ఇక్కడ ఇళ్ల చుట్టూ ఉన్న ఇళ్ళు కానీ మీరందరూ కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.